వరలక్ష్మీ వ్రతంలో తోరము ఏ విధంగా కట్టుకోవాలి అనేటువంటిది వీడియో చేసి పెడితే దాని కింద చాలామంది కామెంట్లలో అడిగారు. దానిలో ముఖ్యమైనటువంటి కామెంట్లని తీసుకుని వారు అడిగిన ప్రశ్నలకి సమాధానంగా ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియోని అందరికీ షేర్ చేయాల్సిన బాధ్యత మీదే. అలాగే చూసిన వాళ్ళు లైక్ కొట్టిన వెంటనే హైప్ అనేటువంటి ఒక బటన్ వస్తుంది కింద, ఆ హైప్ను కూడా ఓకే చేయండి. అప్పుడు అందరికీ ఈ యూట్యూబ్నే చాలామందికి చూపిస్తుంది. ముందుగా తోరాన్ని ఏ విధంగా కట్టాలి అనేటువంటిది చేశాను, ఆ వీడియోని చూడండి. 9 దారాలతో 9 ముడులతో కట్టాలి. అదైన తర్వాత ఈ తోరాన్ని ఎప్పుడు తీయాలి అని అడుగుతున్నారు. ఈ తోరాన్ని మరుసటి రోజు శనివారం ఉదయం రోజు తొలగించాలి. స్నానానికి ముందుగా కానీ స్నానం చేసిన వెంటనే కానీ. ఆ తోరాన్ని ఎక్కడ వెయ్యాలి? మూడో ప్రశ్న. ఈ తోరాన్ని దగ్గరలో ఉన్నటువంటి పెద్దదైనటువంటి చెట్టు మొదట్లో వేయండి. నీళ్ళలో నానబెట్టి తర్వాత చెట్టు మొదట్లో వేసేయండి. అది జంతువులకి గృహము కట్టుకోవడానికి, పక్షులు కానీ ఉడతలు వంటివి ఇల్లు కట్టుకోవడానికి వీలుగా. తర్వాత ప్రశ్న, ఈ తోరాలు ఎన్ని కట్టాలి? ప్రధానంగా మీ ఇంట్లో ఎంతమంది ఆడవారు ఉన్నారు ఇది గమనించండి. ముందుగా అమ్మవారికి ఒకటి, రెండవది పూజ చేసుకునేటువంటి వారు. మీ ఇంట్లో ఆడపిల్లలు ఉంటే వాళ్ళకి కూడా కట్టచ్చు. ఎంతమంది ఉన్నారు, ఎంతమంది ముత్తైదువులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ తోరాలు అనేటువంటివి ఇవ్వచ్చు, ఇంట్లో ఉన్నవారి అందరికీ కూడా. ఇక నాలుగవ ప్రశ్న, ఇంట్లో పూజా సమయంలో ఎవరూ లేకపోతే తోరము ఎవరి చేత కట్టించుకోవాలి? ఇంట్లో మీరు పూజ చేసుకునే సమయానికి అందరూ ఆఫీస్కి వెళ్ళిపోయి ఉన్నట్లయితే మీరు ఎవరి దగ్గరికైతే మొట్టమొదటిసారిగా వాయనం ఇవ్వడానికి వెళతారో వారి చేత ఈ తోరాన్ని కట్టించుకోండి. మీ ఇంటికి వచ్చిన వారి చేత కూడా ఈ తోరాన్ని కట్టించుకోవచ్చు, దీంట్లో ఎటువంటి సందేహం లేదు. అప్పటి వరకు కథ మరి ఎలా వినాలి అంటే తోరాన్ని చేతిలో పట్టుకుని వ్రత కథని వినండి. ఇక ఐదవ ప్రశ్న, అమ్మవారికి తోరం పెట్టాలా? ముందే చెప్పాను, అమ్మవారికి తోరం అనేటువంటిది ఒక తోరాన్ని అమ్మవారి దగ్గర ఉంచాలి. కలశం దగ్గరలో కింద అమ్మవారిని పెట్టుకోమన్నాను కదా, అక్కడే ఒక తోరాన్ని అమ్మవారి కోసం ఉంచేయండి. తోరము ఏ చేతికి కట్టుకోవాలి? మీరు అసలు దీంట్లో సందేహమే లేదు, కుడి చేతికే తోరాన్ని కట్టుకోవాలి. భార్యాభర్తలు ఇద్దరూ కూర్చున్నట్లయితే రక్షాబంధనము అంటాం. ఆ రక్షాబంధనం మగవారికి కుడి చేతికి, ఆడవారికి ఎడమ చేతికి ఉంటుంది. తోరాలు అనేటువంటివి ఎప్పుడూ కూడా కుడి చేతికే ఉంటాయి. ఇద్దరు కూర్చుని పూజ చేసుకునేటప్పుడు మాత్రమే కుడి చేతికి మగవారికి, ఎడమ చేతికి ఆడవారికి కట్టాలి. మిగిలిన సందర్భాలన్నిటిలోనూ కూడా ఒక్కరుగా కూర్చున్న ఏ వ్రతానికైనా కూడా కుడి చేతికే ధరించాలి. ఇక కలశానికి తోరం కట్టాలా? కలశానికి అవసరం లేదు, కలశంలో ఉన్నటువంటిది వరుణదేవుడు. ఇక మీకు ఏదైనా సందేహాలు ఉన్నట్లయితే కింద కామెంట్ రూపంలో పెట్టండి. ఈ వీడియోని అందరికీ అందేట్లా చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.